హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఇదైతే మనం అప్పుడు అమ్మించి చేయను అనమాట. ఇది అప్పుడు మన కిందే ఉండేది. స్టార్టింగ్లో దానిమ్మ పెట్టింది ఇదే. అయితే మనం అమ్మాక ఇక వాళ్ళు చేశారు, కానీ ఇక ఒక సంవత్సరం నుంచి అసలు వదిలేశారు. అమ్మిన దగ్గర నుంచి మీరు చెయ్యండి మీరు చెయ్యండి అని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు చదువుకుని జాబులు చేసుకునేవాళ్ళు అన్నట్టు అనమాట. అంటే మా వాడికైతే చెయ్యాలని చాలా ఉండేది, కానీ చాలాసార్లు అడిగాడు, చెయ్య చేద్దామమ్మా చేయను, ఆ అంకులు చేయమంటున్నారు అని అని అంటే, నాకెందుకో ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఏదో నాకు చాలా బాధ వచ్చేదనమాట. అవన్నీ గుర్తొచ్చాయి. దాంతో నేను వద్దమ్మా వద్దు, అక్కడ ఉండొద్దు, మనం పొద్దుగూకులు అక్కడ వెళ్తూ ఉండాలి వద్దనని అని అంటా ఉండేనా. ఈ మధ్యన ఇంకా సర్లే మనం ఇవన్నీ తీసుకునేవన్నీ ఖాళీ అయిపోయినాయి ఏమో, రాంగా రాంగా ఇంకా సరేలే అనుకుని ఇది తీసుకున్నాం అనమాట. అయితే ఇక ఇది తోట అయితే అసలు పనికిరాదు, మొత్తం క్లీన్ చేసేస్తున్నాము. మొత్తము అంటే చెట్టు చెట్టుకి వేరే చెట్లు అల్లేసుకున్నాయి అనమాట. బీడైపోయింది కదా అసలు, అయినా సరిపోదులే ఇది, ఇంకా మనకి ఎప్పుడో పదిహేను ఏళ్ళు అవుతుందా పెట్టి దాదాపు, ఇక తీసేద్దాంలే జీర్ణం అయిపోయి చెట్లు అని అంతా క్లీన్ చేసేస్తున్నాం అనమాట. అయితే ఇది ఉంది కదా, ఇది ఎకరం పట్టి అనమాట. చుట్టూ ఫెన్సింగ్ వేసి అప్పుడు మన కోళ్ళు ఉండేవి, దాన్ని కూడా అలా ఉంచేస్తున్నాము. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఏమన్నా వేద్దాంలే అని ప్రస్తుతానికైతే వేయము, తర్వాత అట్లా ఏమన్నా పెట్టే చూద్దాంలే అనుకుంటున్నాం అనమాట. అదిగో అది కూడా షెడ్ అనమాట, మన కోళ్ళు ఉండేవి ఆ షెడ్లో. పైన అంతా నేను అంటే అప్పుడు పట్ట పైన వేసి అల్లిచ్చేవాళ్ళం అన్నట్టు అనమాట. అది తీగ అల్లిచ్చితే ఎండాకాలం కూడా చాలా చల్లగా ఉండేది. ఎండాకాలం కూడా నాకు చాలా బాగా వచ్చాయి అనమాట పిల్లలు అనేవి. అసలు రాకుండా ఉండే టైం అనేదే ఉండేది కాదు, చాలా పచ్చగా బాగుండేది. అయితే కుందేళ్ళు అన్నీ ఉండేవా, మేము ఖాళీ దొరికితే చాలు ఇక్కడ వచ్చి కూర్చునేవాళ్ళం ఈ ఎకరం పట్టీలో. చెట్లు కూడా ఉండేవి కదా, చల్లగా ఉండేది. కుర్చీలు వేసుకుని లేదంటే కింద పట్టేసుకుని ఇక్కడే కూర్చుని ఉండేవాళ్ళం. ఒక్కోసారి అయితే కాఫీ కూడా ఇక్కడికే తీసుకొచ్చేసేవాళ్ళం. చాలా ఇంటికి దగ్గరలో ఉంటుందా అంటే మరీ దగ్గర కాదు, చూడండి ఎంత దగ్గర అంటే అదిగోండి అక్కడ బావి, అక్కడ ఇల్లు అన్నట్టు అనమాట. ఆ బావి దగ్గరకు తెచ్చుకుని తాగేవాళ్ళము, ఇదంతా చేసేవాళ్ళం అనమాట. ఇదంతా కంప కొవ్వేశారు, ఎంత పడిపోయిందో చూడండి. అది దానిమ్మ కంప కంటే అల్లిన కంపే ఎక్కువ ఉంది అన్నట్టు అనమాట. అయితే ఇది చాలా వరకు మనము బొప్పాయి కానీ మునగ కానీ అరటి కానీ వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ మనం వేసుకునే బాగుంటుంది. కానీ ఇప్పుడైతే అవన్నీ వేసేకి దీంట్లో కుదరదు, నీళ్ళు అంత సరిపోవు. ఒకటి మునక్క అయితే సరిపోతాయి. అయితే ఇది చీమలు తినేస్తున్నాయి. ఇది నేరేడు చెట్టు అనమాట. మామూలు కాయలు చాలా బాగా కాసిద్ది. చూడండి, ఇది చెదులు అని కూడా అనిపించట్లేదు, చెదులు ఏం పట్టలేదు, కానీ చీమలు అయితే తింటున్నాయి. దీనికి ఏం దొరుకుతుందో నాకైతే తెలీదు.
మొత్తం పాపం అక్కడక్కడ అక్కడక్కడ ఇదే అయ్యిందనమాట. అదిగోండి చూడండి, చేదులే అయ్యి ఉండొచ్చేమో మరి, లేదంటే ఇది ఒక జబ్బు ఏమో, నాకైతే ఐడియా లేదు. నేనైతే గమేషన్ పౌడర్ తెచ్చాను అనమాట. ఆ గమేషన్ వేసి తర్వాత సిఓసి రాద్దాంలే అనుకుంటున్నాను కొంచెం. అంటే గమేషన్ పౌడర్కి ఇదంతా సీమంతా చచ్చిపోయిద్దా, పారిపోయిద్ది. మొత్తం చెట్టంతా ఇదే అయ్యింది. ఇంక ఇక్కడ లేదు అక్కడ లేదు, చిన్న కొమ్మలకు కూడా. ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఇది చచ్చిపోయిద్ది. బెరడు తిన్నాక ఏ చెట్టు బతకలేదనమాట.
అవును. క్లోరిఫైర్ఫాస్.
అదేలే కమిషన్ పౌడర్ అనేవాళ్ళమే.
రమేష్ పౌడరు, పురుగు మందులు అంతా
ఇది పొడిగానే వాడాలి. వీరేంద్ర ఏమంటాడంటే నీళ్ళలో కలుపుదాం అంటాడు, కానీ ఇది పొ పొడిగానే వాడాలన్నట్టు అనమాట.
కంట్రోల్.
ఆ తర్వాత వచ్చేసి ఇది రాద్దాంలే, తర్వాత సిఓసి రాద్దాం అనుకుంటున్నాను. అది వేసి అప్పుడు కంట్లో పడుతుంది, జాగ్రత్త. వేసినాక శుభ్రంగా చేతులు కడుక్కో. పూత చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా కూడా ఉంటాయి అన్నమాట ఇవి. అంటే చాలా కండగా మంచి తీపి కూడా ఉంటాయి. ఈ చిన్న చిన్న కొమ్మలకు కూడా వచ్చేసింది అనమాట. ఒకవేళ చెదలు అయ్యి ఉంటే చెదల కోసం వేరే ఉంటుంది, అది ఏద్దును, కానీ ఇది చెదల్లాగా కూడా లేదు. ఓ ఓ పడతావు రో సామి, జాగ్రత్త.